Start now.
అందరికీ నమస్కారం. నా పేరు అశోక్, కొడంగల్ అసెంబ్లీ ప్రెసిడెంట్ NSUI. నిన్న వికారాబాద్ జిల్లా అధికార ప్రతినిధి రాజశేఖర్ మా కొడంగల్ ఇన్ఛార్జ్ తిరుపతన్న గురించి అనవసరమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ వ్యాఖ్యలను వెంబడే వెనక్కి తీసుకోవాలని ఆయనకు మేము డిమాండ్ చేస్తున్నాం. ఎవరైనా సరే వాస్తవాలు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. ఎవరు బలవంతంగా వెళ్ళి రైతుల దగ్గరికి వెళ్ళి భూములు గుంజుకుంటామని ఏ నాయకుడైనా చెప్తారా? ఈ ప్రాంతం నుంచి గెలిపించి ఈరోజు రాష్ట్రానికి సీఎం చేసారు. అలాంటి అంటే చెప్పొచ్చు. ఆ రకంగా ఎవరు చెప్తారంటే బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు. ఎందుకంటే 10 సంవత్సరాలు వాళ్ళు మల్లన్న సాగర్ లోపల అధికారంతో పోలీసులను అడ్డం పెట్టుకొని ఏడెనిమిది విలేజ్లలో మొత్తం ముంచేసిండ్రు. వాళ్ళకి ఎటువంటి నష్టపరిహారం ఇవ్వకుండా బలవంతంగా భూములు గుంజుకొని పోలీసుల లాఠీలతో రక్తపాతం సృష్టించిండ్రు అక్కడ. కానీ మా ప్రాంతం లోపల మా నాయకుడు ఆ రకంగా చేయలేదు. తిరుపతి అన్న గురించి రాజశేఖర్ నీకేం తెలుసు? నీ ఆధిపత్యం ఎక్కువైతుంది అంటే ఏం ఆధిపత్యం ఎక్కువైంది? కొడంగల్ ప్రజలకు 24 గంటలు అందుబాటులో ఉన్నందుకు ఆధిపత్యం ఎక్కువైందా? కొడంగల్ ప్రజలకు కష్టం వచ్చినా నష్టం వచ్చినా వాళ్ళకి అందుబాటులో ఉండడం వల్ల ఆధిపత్యం ఎక్కువైందా? ఏ రకంగా ఆధిపత్యం ఎక్కువైందని నువ్వు అంటున్నావు? నీకు ఇంత బుద్ధి ఉండే మాట్లాడుతున్నావా లేక మాట్లాడుతున్నావా? ఏ కార్యకర్తకైనా తెలుసు, ఈ ప్రాంతంలో కూడా మాకు తెలుసు మా నాయకుని గురించి. నీకేం తెలుసు అని మాట్లాడుతున్నావు? మాకు ఏ కష్టం, 10 సంవత్సరాలు మాకు ఇక్కడ మా కాన్స్టిట్యున్సీ లోపల టీఆర్ఎస్ నాయకులు మమ్మల్ని చిత్రహింసలు పెడితే మాకు ఆ టైంలో నువ్వు ఉన్నవారా రాజశేఖర్? మాకు 24 గంటలు మాకు అందుబాటులో ఉండి మాకు మంచికి చెడుకు అన్నిటికీ మాకు వెనుకుండి నడిపించండి రా మా నాయకుడు తిరుపతి అన్న. ఈరోజు అట్లాంటి వ్యక్తి గురించి నువ్వు మాట్లాడుతున్నావు అంటే నీకు తెలిసి మాట్లాడుతున్నావా, తెలియక మాట్లాడుతున్నావా? మరి ఆ కేటీఆర్ కేసీఆర్ ఏమన్నా నీకు మూట మూట పంపించినందుకు మాట్లాడుతున్నావా, వాళ్ళు ఏమన్నా తాకితే మాట్లాడుతున్నావా, నీకే తెలుసు.
Incoming call from Kumari Hari identified by Truecaller.
ఈరోజు Lagacharla లోపల జరిగిన సంఘటనకు కారణం కేటీఆర్, హరీష్ రావు, నరేందర్ రెడ్డి. ఎందుకంటే వాళ్ళు ఈ రకంగా తెలంగాణ ఉద్యమం లోపల 1200 మంది విద్యార్థులను రెచ్చగొట్టి బలి తీసుకున్నారు కాబట్టి ఈరోజు ఈ ప్రాంతం లోపల ఏదైనా ఒకటి న్యూసెన్స్ క్రియేట్ చేసి ఈ ప్రాంతాన్ని మొత్తము ఇక్కడున్న ప్రజలను, ఇక్కడున్న రైతులను బలియేద్దామనే ఆలోచనతోటి ఈరోజు వాళ్ళు ఈ రకంగా గొడవలకు దారి చేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ బిడ్డ, నీ ప్రాంతంలో జరిగిందేమో కానీ కొడంగల్ ప్రాంతంలో అటువంటి వాటికి ఛాయిసే లేదు. తిరుపతి అన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏ ఒక్క రోజు కూడా మేము బలవంతంగా ఉంచుకుంటామని అనలే. వాళ్ళ సమస్యలు తెలుసుకోండి. కలెక్టర్ చెప్పిండు, అక్కడ ఉన్న ఆర్టీఓకి చెప్పిండు, అక్కడ ఉన్న స్పెషల్ అందరికి చెప్పి వాళ్ళ ఇష్టంతో వాళ్ళని ఒప్పించి మెప్పించి తీసుకోవాలని చెప్పి వాళ్ళకి ఆదేశాలు ఇచ్చిండు. కానీ మీలాగా రెచ్చగొట్టి ఆ రోజు కలెక్టర్ పైన స్పెషల్ ఆఫీసర్ దాడి చేసింది ఈ కేటీఆర్ డైరెక్షన్ లోపలనే జరిగింది. వాళ్ళు అక్కడ ఉన్న టీఆర్ఎస్ నాయకులకు కొంత మందు దాపి అక్కడ ఉన్న వాళ్ళపై దాడి చేసి ఈరోజు రైతుల పైన రైతులు దాడి చేసిందని చెప్తారు. రైతులు ఇక్కడ ఈ ప్రాంత రైతులు ఎప్పుడైనా సరే అభివృద్ధికి సహకరిస్తారు. మీలాంటి లత్కోర్ పనులు చేయరు మా ప్రాంత ప్రజలు. కాబట్టి ఇలాంటి వాక్యాలు ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే చూస్తూ ఊరుకోము. రాజశేఖర్ అండ్ కేటీఆర్, హరీష్ రావు, మీకు కూడా చెప్తున్నా, మేము ఓపిక పడుతున్నాం. ఎందుకంటే మీలాంటి కుక్కలు ఉరుకుంటే ఆ కుక్కలు పట్టించుకోదని. మీరు ఎప్పుడైనా అభివృద్ధి చేస్తే మీకు అడ్డు ఎప్పుడు పడలే. 10 సంవత్సరాల లోపల సహకరించినాం, మంచికి సహకరించినాం. మీరు అధికారం కోల్పోగానే మీ మతి స్థిమితం కోల్పోయి మరి ఏం మాట్లాడుతున్నారో ఏం చేస్తుండ్రో ఎవరికి అర్థమైతలేదు. మా ప్రాంత అభివృద్ధిని అడ్డుకుంటే చూస్తూ ఊరుకోము. నీకు అంత దమ్ము ధైర్యం ఉంటే ఒకసారి రా, కొడంగల్కు తెలుస్తుంది కొడంగల్ ప్రజల పౌరుషం ఏందో. కొడంగల్ ప్రాంత ప్రజలు దత్తత తీసుకున్నా అని చెప్పినావు దద్దమ్మ, కొడంగల్ ఏం చేసినావో కొడంగల్ ప్రజలకు తెలుసు. అందుకే నీకు దమ్ము ధైర్యం లేకనే కొడంగల్కి వస్తలేవు. మిగతా నాయకులు అందరూ రావడానికి ప్రయత్నం చేసిపోయారు కానీ నువ్వెందుకు రాలేవురా? ఇక్కడ వస్తే తంతా నీ ముడ్డి వాళ్ళు తెలుసు కాబట్టి నువ్వు కొడంగల్ ప్రజలను రెచ్చగొట్టి మా మధ్యలో చిచ్చులు పెట్టాలి, ఇక్కడ లేనిపోని న్యూసెన్స్ క్రియేట్ చేయాలని చూస్తున్నావు. మా ప్రాంతం లోపల మా ప్రాంత అభివృద్ధిని అడ్డుకుంటే చూస్తూ ఊరుకోము. మా నాయకులను కూడా, మా తిరుపతి అన్నని కానీ మా సీఎం రేవంత్ అన్నని కానీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే పండగ పెట్టి తెప్పుతాం, ఇది మాత్రం గ్యారంటీ.